2019లో తమ్ముళ్ళు ఒకటి అడుగుతున్నా, who killed బాబాయ్? Who killed బాబాయ్? అర్థమైందా మీకు? అర్థమైన చేలు పైకి ఎత్తండి. అందరికి అర్థమైంది. జగ్గుబాయికి అర్థం కాలా? అందరూ జగ్గుబాయి చేతి చెవిలో చెప్పాలి, నువ్వే నీ బాబాయిని చంపించి నాటకాలు ఆడుతున్నావని అడగాలి. మీరు కానీ అది చేయకపోతే మీ ఇంటికి వచ్చేది గొడ్డలే. సిద్ధమా తమ్ముళ్ళు గొడ్డలకి? తిరుగుబాటు చేస్తారా లేదా? ఆవేశం వస్తుందా లేదా? విశాఖపట్నం నేను మెచ్చిన నగరం, నేను నచ్చిన జిల్లా. ఈ జిల్లా అంటే నాకు అమితమైన ప్రేమ. దానికి ఒకటే కారణం, మంచి వాళ్ళు ఎక్కువ ఉండే జిల్లా, నగరం ఈ విశాఖపట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను చూశాను విశాఖపట్నంలో హుద్హుద్ వచ్చింది. నేను అదే రోజు ఇక్కడికి వచ్చా. 10 రోజులు ఇక్కడే ఉన్నా. మోడీ గారు నెక్స్ట్ డే వచ్చారు. ఆయన కూడా పూర్తిగా సంఘీభావాన్ని తెలియజేశారు, పూర్తిగా సహకరించారు. నేనైతే ఆ వారం రోజులు ఉన్నప్పుడు మీరు చూపించిన ఆదరణ నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. నేను ఒకటే సంకల్పం చేశా, తిరిగి విశాఖపట్నాన్ని మీరందరూ కోలుకున్న తర్వాతనే వదిలిపెట్టి వెళ్ళాలని ఇక్కడే ఉండి వెళ్ళా. అది ఇప్పుడు కూడా జ్ఞాపకం. మొన్న ఎన్నికల్లో 4 ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీని గెలిపించారంటే అది మీ మంచితనం. మంచి చేస్తే మరిచిపోని ప్రజానీకం. నేను ఒక్క మాట చెప్పాను ఆ సందర్భంలో, ఇప్పుడు కూడా గుర్తుంది. దీపావళి వచ్చింది, చెట్లన్నీ పడిపోయినాయి, ఎండిపోయినాయి. ఎక్కడన్నా కానీ క్రాకర్స్ కాలిస్తే, టపాకాయలు కాలిస్తే యాక్సిడెంట్లు అవుతాయి, ఎక్కడికైనా ప్రమాదం వస్తుందని ఒక్క మాట అంటే ఒక్కరు కూడా క్రాకర్ కాల్చకుండా దీపావళి నిర్వహణ చేశారంటే అది మీ యొక్క క్రమశిక్షణ. అలాంటి విశాఖపట్నం ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు దోపిడీగా తయారైందా లేదా తమ్ముళ్ళు?
భూముల మీద కన్నేశారా లేదా? అభివృద్ధి ఆగిపోయిందా లేదా? ఏమైనా ఒక్క పని చేశారా? మెట్రో వస్తుందా ఇప్పుడు? విమానాశ్రయం భోగాపురంలో నేను ఫౌండేషన్ ఇస్తే నేనుంటే రెండేళ్లలో వచ్చే విమానాశ్రయం ఈ సైకో నాశనం చేసి మళ్ళా అది తీసేసి ఈయన ఫౌండేషన్ వేశాడు. ఏంటి అరాచకం? ఒక స్టిక్కర్ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి, విధ్వంసకారుడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే మనం వెయిట్ చేయాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఈరోజు మనం ఇచ్చిన మేనిఫెస్టో గుర్తుపెట్టుకోవాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం అభివృద్ధి, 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 నీతివంతమైన పాలన, నీతివంతమైన పాలన. తెలుగుదేశం కూడా మొదటి నుంచి అభివృద్ధి మన మంత్రం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. దానికి నమూనా ఇప్పుడు ఒక హైదరాబాద్. ఈ రోజు కూడా మోడీ గారు ఒకటి చెప్పారు, ప్రపంచం మొత్తం IT రంగంలో తెలుగు వారు దూసుకుపోతున్నారని చెప్పారు. అది మనకుండే గౌరవం, అది మనం వేసుకున్న ఫౌండేషన్. అందులో నేను నాంది పలికానని నాకు ఆనందంగా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మళ్ళీ సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం పేదవాళ్ళకి ఇస్తాం. అదే సమయంలో అభివృద్ధి కూడా బ్యాలెన్స్ చేసుకుని నిరంతరం ముందుకు తీసుకుపోయే బాధ్యత మనది. అందుకే మా ఆడబిడ్డలకు చెప్పాను, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000 ఇచ్చే బాధ్యత మాది. ముగ్గురు ఆడబిడ్డలుంటే 2,70,000 వస్తుంది. ఇంకో పక్క తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకు 15,000, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 కూడా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీంతో అందరి పిల్లల్ని చదివిస్తాం. పిల్లలు మన ఆస్తి. పిల్లల్ని చదివించకుండా పోవడం నేరం. ఒకరికిచ్చి ఒకరి ద్రోహం చేయడం అన్యాయం కూడా. మూడోది, ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. అందుకే హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి కూటమి నిర్ణయం తీసుకున్నాం.
నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఎక్కడన్నా ఉద్యోగస్తులు కానీ మహిళలు ఎక్కడికి పోవాలన్నా పోయి రావడానికి బేషరతుగా ఏర్పాటు చేస్తాం. ఈ నాలుగే కాదు, నరేంద్ర మోడీ గారు గ్యారంటీలో ఒక విషయం చెప్పారు. అది మహిళల్ని లక్షాధికారులు చేయడం. 3 లక్షల మంది మహిళల్ని లక్షాధికారులు చేస్తానని చెప్పారు. ఆ కార్యక్రమంలో కనీసం మనం అనుకుంటే మన కార్యక్రమం కూడా జోడిస్తే 30-40 లక్షల మందిని 5 సంవత్సరాల్లో లక్షాధికారులు చేసే అవకాశం ఉందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా మోడీ గారి గ్యారంటీలో శాసనసభలో పార్లమెంట్లో 33% వస్తారు. ఇప్పుడు మగవాళ్ళు ఎక్కువ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళల్లో సగం మంది మా ఆడబిడ్డలే ఉంటారు. అది మా సంకల్పం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. అన్ని రంగాలలో మీరు రాణిస్తారు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టాను, బ్రహ్మాండంగా ముందుకు దూసుకుపోతున్నారు. పొదుపు ఉద్యమం నేర్పించాను, నాయకత్వ లక్షణాలు నేర్పించాం. ఈరోజు మీరు చేసే పనులు చూస్తే గర్వకారణంగా ఉంది. మీరు నేర్చుకున్నారు 10 రూపాయలు సంపాదించడం, మీ కుటుంబాన్ని నడిపించే శక్తికి వచ్చారు. ఉద్యోగాల రిజర్వేషన్లు పెట్టాం, కాలేజ్ సీట్లు పెట్టాం. ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకొని మంచి ఉద్యోగం వచ్చి రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డల్ని గౌరవించిన విధానం. ఇప్పుడు కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో చేస్తారు. నేను, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఇక్కడ చేస్తామని మీకు హామీ ఇస్తున్నా.